Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తున్నాను. మన ఎల్రోయి బేతేల్ మినిస్ట్రీ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం పలుకుతూ ఉన్నాం. ప్రతి దినం అనుదిన జీవవాక్కులో దేవుని వాక్యాన్ని వింటూ ఎన్నో ఆత్మీయ పాఠాలను నేర్చుకుంటున్నారని మేము నమ్ముచూ ఉంటున్నాం. మరి ఈరోజు మన జ్ఞానంతో నిండిన సామెతల గ్రంథము నుండి రెండు శక్తివంతమైన వాక్యాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వాక్యాలు మన జీవితంలో చాలా ముఖ్యమైన పాఠాలు నేర్పుతాయి. వాటి మనం సరిగ్గా అర్థం చేసుకుంటే మన జీవితంలో అనవసరమైన బాధలు, కష్టాలు రాకుండా చూసుకోవచ్చు. ఈరోజు మనం చర్చించబోయే వాక్యాలు సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఒకటి మరియు రెండు వచనములు. ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ వీడియోను ప్రారంభించకముందు అయ్యా, మేము నీ పాద సన్నిధికి వస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఈరోజు మేము సామెత గ్రంథంలోని మీ పవిత్ర వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. ఈ వాక్యంలో ఉన్న లోతైన జ్ఞానాన్ని, సత్యాన్ని మేము అర్థం చేసుకునేందుకు మాకు సహాయం చేయండి. మీ వాక్యం ద్వారా మా హృదయాలు, మనసులు వెలిగించబడాలని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము కేవలం వినేవారంగా కాకుండా ఆ వాక్యాన్ని మా జీవితంలో ఆచరించే వారిగా ఉండటానికి మాకు శక్తిని మనం అడుగుచున్నాం తండ్రి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. మీ వాక్యం వారి జీవితాల్లో ఆశను, ధైర్యాన్ని, జ్ఞానాన్ని నింపాలని కోరుకుంటున్నాం తండ్రి. కృప చూపించండి. మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ముందుగా మరి సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. ఎండకాలమునకు మంచు గిట్టదు, కోతకాలమునకు వర్షం గిట్టదు, అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. ఈ వచనం గమనించండి. ఒక అద్భుతమైన పోలికతో మొదలవుతుంది ఈ వచనం. వేసవిలో మంచు, పంట కోసేటప్పుడు వర్షం రావడం ఎంత పొంతన లేకుండా ఉంటుందో మనందరికీ బాగా తెలుసు. అవి ప్రకృతి నియమాలకు వ్యతిరేకం. అలాగే బుద్ధిహీనుడైన వ్యక్తికి ఘనత, గౌరవం ఇవ్వడం కూడా అంతే అవివేకం. బుద్ధిహీనుడంటే చదువు లేనివాడని కాదు, వివేకం, జ్ఞానం లేనివాడు, మంచి చెడుల మధ్య తేడాను గుర్తించలేనివాడు, దేవుని వాక్యానికి విలువ ఇవ్వలేనివాడు. ఒక బుద్ధిహీనుడికి మనం గౌరవిస్తే ఏమో ఏం జరుగుతుందో తెలుసా? ఒకటి, అతను తన ఘనతను సరిగా ఉపయోగించడు. అది అతని అహంకారాన్ని మరింత పెంచుతుంది. అతను చేసే నిర్ణయాలు ఇతరులకు, చివరికి తనకే హాని కలిగిస్తాయి. అందుకే పరిశుద్ధ గ్రంథం మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. ఘనత అనేది కేవలం ఒక స్థానం కాదు, అది ఒక బాధ్యత. ఆ బాధ్యతను మోయడానికి అర్హత ఉన్నవారికి అది లభించాలి. ఈరోజు మనం కేవలం పదవుల కోసం, గౌరవం కోసం కాకుండా నిజమైన జ్ఞానం కోసం ప్రార్థించాలి. ఎందుకంటే జ్ఞానంతో కూడిన వ్యక్తికే దేవుడు ఘనతనిస్తాడు. మరి యేసు ప్రభు బోధన ప్రకారం అసలు ఘనత అంటే ఏమిటో చూద్దామా? యేసు ప్రభు ఒక సందర్భంలో విన్నారు, ఎక్కడ? యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై నాలుగో వచనంలో, నన్ను ఘనపరచువాడు నా తండ్రియే ఘనపరుస్తున్నాడు అని చెప్తూ ఉంటున్నాడు. ఈ మాటల ద్వారా యేసు ప్రభు మనకు నేర్పింది ఏంటి? నిజమైన గౌరవం, ఘనత మానవ ప్రశంస నుండి రాదు, అది దేవుని నుండి వస్తుంది. మనం బుద్ధిహీనుల్లాగా లోకంలో ఘనత కోసం ప్రయత్నించకూడదు. దాని బదులుగా దేవుని ప్రకారం జీవిస్తూ ఆయన ఘనపరచాలి. అప్పుడు దేవుడే మనకు నిజమైన గౌరవాన్ని, ఘనతను ఇస్తాడు. అయితే ఇక్కడ మనకు ఒక ప్రశ్న రావచ్చు. అదేమంటే, మనం ఏ పనులు చేస్తే ఘనత పొందవచ్చు అని. పైన చెప్పుకున్నాం కదా, దేవుని వాక్య ప్రకారం జీవిస్తూ ఆయన ఘనపరచాలి. అప్పుడు దేవుడే మనకు నిజమైన గౌరవాన్ని, ఘనతను ఇస్తాడు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో యేసు ప్రభు ఇలా అన్నారు, మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు మీరు హెచ్చింపడతారు అన్నాడు. మనం తగ్గించుకున్నప్పుడు, వినయంగా ఉన్నప్పుడు, బుద్ధిహీనుల్లా కాకుండా జ్ఞానంతో జీవించినప్పుడు దేవుడు మనల్ని ఉన్నత స్థానంలో ఉంచుతాడు. చూసారా? కాబట్టి మనం దేవుని వాక్యాన్ని ప్రకారం జీవిస్తూ మరి మనల్ని తగ్గించుకున్నప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మరి రెండో వచనాన్ని చదువుకుందాం. రెక్కలు కొట్టుకొనుచు తారాడుచున్న పిచ్చుకయు దాటుచుండు వాన కోవెలు దిగకుండునట్లు హేతువు లేని శాపం తగలకపోవును. ఈ వచనం మనకు గొప్ప భరోసానిస్తుంది. ఏంటి? కొన్నిసార్లు మనం ఇతరుల శాపాలకు, దురుద్దేశాలకు భయపడతాం. వారు అలా అన్నారు, వీరు ఇలా అన్నారు, మాకేదైనా కీడు జరుగుతుందేమో అని ఆందోళన చెందుతూ. కానీ ఈ వచనం ఏం చెప్తుంది? పిచ్చుకలు పావురాలు ఒక లక్ష్యం లేకుండా ఎలాగైతే ఎగురుతూ ఉంటాయో, కారణం లేని శాపం కూడా అలాగే ఉంటుంది. అది ఎవరిని ఏమీ చెయ్యలేదు, దానికి ఏ లక్ష్యము ఉండదు. అంటే ఒక వ్యక్తి ఎటువంటి తప్పు చేయనప్పుడు అతనిపై పలికిన శాపం నిష్ఫలం అవుతుంది. దేవుని దృష్టిలో సరైన మార్గంలో నడుస్తున్నప్పుడు ఎవరు మిమ్మల్ని ఏమీ చెయ్యలేరు. ఈ వచనం ఒక అద్భుతమైన ధైర్యాన్ని ఆశనిస్తుంది. గాలిలో లక్ష్యం లేకుండా ఎగిరే పక్షులలాగా కారణం లేని శాపాలు కూడా ఎవరిని ఏమి చేయలేవు. వాస్తవానికి యేసు ప్రభు ఈ శాపాల గురించి ఏం చెప్పారో మనం గమనిద్దాం. యేసు ప్రభు ఒక సందర్భంలో తన శిష్యులకు ఇలా బోధించారు, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడని మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో చెప్పారనమాట. ఒకవేళ ఎవరైనా మనపై దురుద్దేశంతో శాపాలు పలికితే అప్పుడు మన వాటికి భయపడాల్సిన అవసరం లేదు. బదులుగా యేసు ప్రభు బోధించినట్లుగా ఆ వ్యక్తుల కోసం ప్రార్థించాలి. ప్రేమ, ప్రార్థన అనేవి శాపాన్ని జయించే శక్తివంతమైన ఆయుధాలు. అయితే మనం ఎప్పుడు భయపడాలి?
మనం పాపంలో ఉన్నప్పుడు భయపడాలి. దేవుని వాక్యాన్ని దూరంగా ఉన్నప్పుడు మాత్రం భయపడాలి. ఎందుకంటే పాపం అనేది మన జీవితానికి శాపం లాంటిది. అది మనల్ని దేవునికి దూరం చేస్తుంది. అందుకే మనం నిరంతరం మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. దేవునికి లోబడి జీవిస్తే ఎలాంటి శాపం మనల్ని ఏమీ చేయలేదు. ప్రభు నా పక్షం ఉన్నాడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడని కీర్తన గ్రంథం మనకు భరోసా ఇస్తుంది. దీనిలో ఉన్న ఆత్మీయ పాఠం ఏమిటో ఒక్కసారి చూద్దాం. మన జీవితంలో దేవుని చిత్తాన్ని అనుసరిస్తున్న కాలం మనం ఏ శాపాలకు భయపడాల్సిన అవసరం లేదు. రెండోది, మనం పాపంలో ఉన్నప్పుడు మనకు మనమే శాపాలను ఆహ్వానిస్తున్నాము. మూడోది, అందుకే మనం మన హృదయాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, దేవునితో సంబంధాన్ని బలంగా చేసుకోవాలి. కాబట్టి మీరు దేవునికి దగ్గరగా ఉంటే ఆయన మీకు రక్షణ కవచంలా ఉంటాడు. ఎవరు మీ మీద పలికే శాపాలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. కాబట్టి పైన ఉన్న ఈ యొక్క రెండు వచనాలు మనం ధ్యానించుకున్నాం కదా. మొదటి వచనం, రెండో వచనం మనం ధ్యానించుకున్నాం కదా. ఈ రెండు వచనాలు మనకు రెండు స్పష్టమైనటువంటి పాఠాలు నేర్పుతున్నాయి. మొదటిది, ఘనత అనేది అర్హతతో వస్తుంది, కేవలం స్థానం ద్వారా కాదు. రెండోది, కారణం లేని శాపాలకు భయపడాల్సిన అవసరం లేదు, దేవునిపై విశ్వాసం ఉంచండి. ఇది ప్రభు మనకు నేర్పినటువంటి పాఠాలు. కాబట్టి ఈ మాటలన్నీ కూడా మీ జీవితంలో ఆశను, ధైర్యాన్ని నింపాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు షేర్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. దయచేసి ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మరి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. నిజమే ప్రభా తండ్రినైనా, ఘనత అనేది అర్హత వస్తుందని, కేవలం స్థానం ద్వారా కాదు అని మీరు మాట్లాడారు. కారణం లేకుండా ఏ శాపము కూడా మా మీద పని చేయదు. మరి ఏదైనా సరే శాపం మా మీద ఉందంటే కారణం ఉంటుందని మీరు చెప్పారు. కాబట్టి మనుషులు పెట్టేటటువంటి అనవసరం శాపాలు భయపడాల్సిన అవసరం లేదని కూడా మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. ఈ మాటలు మా జీవితాలు ఆశను, ధైర్యాన్ని నింపుతున్నాయి తండ్రి, నీకు స్తోత్రమే. నమ్ముచున్నాం ప్రభా, ఈ వాక్యాలు ప్రభా మా జీవితంలో తండ్రినైనా మరి అద్భుత రీతిగా పనిచేయుటకు, నూరంతలుగా పనిచేయుటకు నీ కృప దయచేయండి. ఈ వాక్యాన్ని ప్రభా మా హృదయంలో ఉంచుకొని అనేక మందికినైనా నీ సువార్తను ప్రకటించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. మేము ఘనత కొరకు కాకుండా, లోకంలో ఉన్న మనుషుల మెప్పు కొరకు కాకుండా, నీ మెప్పు కొరకు పరిగెత్తే వారంగా, నీ మెప్పు కొరకు ప్రయత్నించే వారంగా ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. అంతేకాకుండా ప్రభా తండ్రి నైనా మరి ఏ శాపాలకు భయపడకుండా తండ్రి మేము ఇతరులు ప్రేమించే వారంగా, ఇతరులు ఒకవేళ మాకు శాపనార్థాలు పెడితే మేము తండ్రి వారిని దీవించే వారంగా, ప్రార్థించే వారంగా, వారి మేలు కోరే వారంగా ఉండుట కృప దయచేయండి. ఎందుకంటే శత్రువులు ప్రేమించడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీ వాక్యానుసారంగా మేము జీవించటం నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. విత్తబడిన వాక్యము తండ్రి నైనా మరి నూరంతలుగా ఫలించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నా, మమ్మల్ని తగ్గించుకుంటున్నా, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఇనపలను మాపురు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.